A four C all for Christ.
యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. కీర్తనలు పదకొండు ఏడు. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, నీతిమంతుడైన మీ బిడ్డలుగా మేము కూడా నీతిమంతులుగా జీవించే బుద్ధిని మాకు అనుగ్రహించండి తండ్రి. మీరు నీతిని ప్రేమించేవారు కాబట్టి మేము కూడా నీతిమంతులుగా బ్రతుకుతూ మీ చేత మరీ అధికంగా ప్రేమించబడే భాగ్యం ఇవ్వండి తండ్రి. ప్రభువా, ఈ లోకంలో అన్యాయము, అక్రమము, అబద్ధము, ఆకర్షణ వంటి ప్రతి విధమైన పాపమునకు దూరంగా ఉంటూ యథార్థంగా జీవిస్తూ మీ ముఖదర్శన భాగ్యాన్ని పొందే గొప్ప ధన్యత అనుగ్రహించమని వేడుకుంటూ, నీతిమంతుడును నీతిసూర్యుడును మా పాపములు కడిగి మమ్మల్ని నీతిమంతులుగా మార్చే దేవుడును అయిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి.